నీతిమంతుల మార్గంలో వెళ్తావా, దుష్టుల మార్గంలో వెళ్తావా అని మనకే ఛాయిస్ వదిలేసి నీ ఇష్టం, ఏ మార్గంలో వెళ్తావో ఆలోచించుకో, ఏ మార్గంలో వెళ్తావో నీకు నచ్చిన మార్గాన్ని ఎన్నుకో అని దేవుడు మనకు ఒక ఆలోచన తెలియజేశాడు. అయితే స్వతంత్రత దేవుడు ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? నీతిమంతుల మార్గం కష్టతరంగా, విశ్వాస మార్గం ఇబ్బందికరంగా, ప్రార్థన మార్గం ఇరుకుతనంగా, ఈ ముళ్ళ బాటలాగా, శ్రమల బాటలాగా అనిపిస్తుంది. కానీ దుష్టుల మార్గం ఎలా ఉంటుందో తెలుసా? సంతోషాలు, సంబరాలు, ఆడంబరాలు, ఆనందాలు, ఎంతసేపు లోక సంబంధమైన ముచ్చట్లు ఇవి కనబడుతుంటాయి. దానికోసం పరుగులు తీసి పరుగులు తీసి పరుగులు తీసి దుష్టుల మార్గంలో మనం నడిస్తే అది నాశనానికి తీసుకుని వెళ్ళే మార్గమని, అది పతనానికి తీసుకుని వెళ్ళే మార్గమని, అది ఆరని అగ్నికి తీసుకెళ్లే మార్గమని గుర్తించలేక ఆ మార్గంలోనే ప్రయత్నాలు, ఆ మార్గంలోనే ప్రయాసాలు, ఆ మార్గంలోనే ప్రయాణాలు చేసి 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 చివరికి జీవితం అంతా ముగిసిపోయి అక్కడ ఆరని అగ్నిలోకి వెళ్ళిన తర్వాత అయ్యా నన్ను ఇక్కడి నుంచి పైకెత్తవా అంటే దేవుడు కూడా చేపట్టుకొని తీయలేకపోతున్నాడు. ఈ రోజున మనము మన ముందు పెట్టిన మార్గంలో, దుష్టుల మార్గంలో నడవక దేవుడిచ్చిన నిత్య జీవమని మార్గంలో నడిచే వారిగా మార్చబడుదుము గాక. పాపుల మార్గంలో నిలవకూడదు. ఒక్కొక్కసారి మన పిల్లల్ని చేత్తో తీసుకుని వెళ్తుంటామా? తీసుకొని మనం పిల్లల్ని అరే చేపట్టుకో అని అంటారు. వాడు చేపట్టుకుంటాడు, నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడెవరో ఆడుకునే పిల్లలు కనబడతారు. చేయి వదిలేస్తాడు, అక్కడ ఆగిపోతాడు. మరలా కొంత దూరం వెళ్ళిపోయిన తండ్రి చూసుకొని నా బిడ్డ ఏమైపోయాడని చూసుకుంటే అక్కడెక్కడో పిల్లలు ఆడుకునే దగ్గర ఉంటాడు. మరలా వచ్చి తీసుకుని వెళ్తాడు. కానీ మరలా వెళ్తూ వెళ్తూ నా చేయి పట్టుకో అంటాడు. చేయి పట్టుకున్నాక వెళ్తూ ఉంటాడు. ఈలోపు అక్కడేదో పాములు ఆడించే వాళ్ళు కనబడతారు, అక్కడి నుంచి పోయి ఉంటాడు. ఈ రోజున మనము లోకంలో ఏది ఆడంబరంగా కనబడితే, లోకంలో ఏది సంబరంగా కనబడితే, లోకంలో ఏది మన కన్నులకు ఇంపుగా కనబడితే అక్కడ ఆగిపోతున్నాం. ఆత్మీయ జీవితంలో మనం ఆగిపోయేవారిగా కాదు, నిత్యత్వం వరకు దేవుని కొరకు సాగేవారిగా మన ఆత్మీయ జీవితాన్ని పరిగెట్టేటట్లుగా దేవుడు సహాయం చేయునుగాక. పాపుల మార్గంలో నిలవకూడదు. మూడోది ఏముంది? అపహాసకులు కూర్చుండు చోట కూర్చోకూడదు. ఎందుకని? అపహాసకులు ఎక్కడ కూర్చుంటారు తెలుసా? ఎవరికి కీడు చేద్దాం, ఎవరికి అపాయం తలపెడదాం, ఎవరిని దోచుకుందాం, ఎవరిని వారిని చంపుదాం అనే ఆలోచన కలిగిన అపహాసకుల గుంపులో మనము చేరకుండా అక్కడ ఏం రాయబడింది? నడవకూడదు, నిలవకూడదు, కూర్చోకూడదు. మరి ఏం చేయాలి? నడిచినా ప్రమాదమే, ఒకవేళ నిలబడినా ప్రమాదమే, కూర్చున్నా ప్రమాదమే. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? ఇందాక హెబ్రీ పత్రికలో చదివాం కదా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు యేసు వైపు చూచుచు ఈ పరుగు పందెములో ఓపికగా మనము పరిగెత్తుదుముగాక. ప్రతిరోజు మనం పరుగు తీయాలి. ఆత్మీయ జీవితంలో మనకు పరుగు ఉండాలి. ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు పోరాటం కలిగిన పరుగులో మనం ప్రతిదినము సాగిపోయే వారిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక.